సూపర్ సీడ్స్ ఇటీవల ఆరోగ్య ప్రియులందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వాటిలో చియా విత్తనాలు, సబ్జా విత్తనాలు తమ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలతో ముందు వరుసలో ఉన్నాయి. అయితే ఈ రెండింటిలో ఏది మంచిది, ఏ సమస్యకు ఏ విత్తనాలు వాడాలి అనే వివరాలు తెలుసుకుందాం. చియా విత్తనాలు, సబ్జా విత్తనాలు తమ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలతో ముందు వరుసలో ఉన్నాయి. అయితే ఈ రెండింటిలో ఏది మంచిది, ఏ సమస్యకు ఏ విత్తనాలు వాడాలి, డైటీషియన్ ఈ విషయాలను స్పష్టం చేస్తున్నారు. ఈ రెండు అద్భుతమైనవి. అయితే dietitian clinical nutrition Shweta S Ponchal ప్రకారం మీ లక్ష్యాలను బట్టి మీరు ఏ విత్తనాన్ని ఎంచుకోవాలో ఆధారపడి ఉంటుంది. ఏప్రిల్ పదహారున పంచుకున్న ఒక వీడియోలో ఆమె సబ్జా, చియా విత్తనాలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వివరించారు. ఏ లక్ష్యానికి ఏ విత్తనం తినాలో ఆమె స్పష్టం చేశారు. చియా విత్తనాలలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడతాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కూడా ప్రోత్సహిస్తాయి. కాబట్టి మీకు కొలెస్ట్రాల్ లేదా గుండె సంబంధిత సమస్యలు ఉంటే మీ ఆహారంలో వీటిని చేర్చుకోవాలి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ చిన్న విత్తనాలు పూర్తి ప్రోటీన్ కలిగి ఉంటాయి. అంటే వీటిలో తొమ్మిది ముఖ్యమైన అమైనో ఆమ్లాలు అన్నీ ఉంటాయి. మీ ఆహారంలో చేర్చుకోవడానికి ఇది ఒక గొప్ప మొక్కల ఆధారిత ప్రోటీన్. సబ్జా విత్తనాలతో పోలిస్తే వీటిలో ప్రోటీన్ శాతం ఎక్కువ. అంటే ఒకే పరిమాణంలో రెండు విత్తనాలను తింటే చియా విత్తనాలలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. చియా విత్తనాలు ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని ఇస్తాయి. ఇది బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారికి ఒక గొప్ప సప్లిమెంట్గా పనిచేస్తుంది. మెగ్నీషియం, కాపర్, సెలీనియం వంటి సూక్ష్మ పోషకాలు కూడా వీటిలో పుష్కలంగా ఉంటాయి. వీటిలో చాలా పోషకాలు మధుమేహ నిర్వహణలో సహాయపడతాయి. వీటిలో శరీరానికి చలువ చేసే గుణం, అధిక ఫైబర్ ఉంటాయి. కాబట్టి ఇవి జీర్ణక్రియకు, వేసవిలో శరీరానికి చాలా మంచివి. మీరు మలబద్ధకం, అసిడిటీ, గ్యాస్ లేదా కడుపు ఉబ్బరంతో బాధపడుతుంటే ఈ విత్తనాలు అన్ని లక్షణాల నుండి ఉపశమనం పొందడానికి సహాయపడతాయి. సబ్జా విత్తనాలలో ఫ్లేవనాయిడ్లు, పాలీఫెనాల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి రెండు చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్లు. మీకు తరచుగా మొటిమలు వస్తుంటే లేదా మొటిమల సమస్య ఉంటే సబ్జా విత్తనాలు మీకు మంచి ఎంపిక. ఎందుకంటే వీటిని శరీరాన్ని చల్లబరిచే గుణం ఉంటుంది.